Good morning all. ప్రధానమంత్రి Narendra modi ASEAN సదస్సులో virtual గా పాల్గొనడం జరిగింది. సో ఈ ఏసియాన్ సదస్సు అంటే ఏంటి, అసలు ఎక్కడ జరుగుతుంది, దీని లక్ష్యాలు ఏంటి, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో 1967వ సంవత్సరంలో ఈ ఏసియాన్ సదస్సు ఏర్పాటు కావడం జరిగింది. సో ఏసియాన్ అంటే Association of South Asian Nation. So ఇందులో దాదాపు 10 దేశాలు సభ్యత్వ దేశాలుగా ఉండడం జరిగింది. కానీ ఇండియా మాత్రం ఇది స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ గా ఉందన్నమాట. సో ఇండియా అనేది సభ్యత్వ దేశం కాదు, సో అసోసియేషన్ పార్ట్నర్షిప్ గా కొనసాగుతుంది. కాబట్టి ఈ సదస్సులో పాల్గొనే అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ గా ఈ ఏసియాన్ సదస్సు మలేషియాలోని కౌలాలంపూర్ లో జరుగుతుంది. సో ఈ సదస్సుకు డొనాల్డ్ ట్రంప్ కూడా హాజరు కావడం జరిగింది. సో హాజరై ఈ ఏసియాన్ అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి తను ప్రకటించడం జరిగింది. ఇక్కడ సభ్యత్వ దేశాలు ఏవైతున్నాయో ఇండోనేషియా కానీ, మలేషియా కానీ, థాయిలాండ్ కానీ, సింగపూర్ కానీ, ఫిలిప్పీన్స్ కానీ, లావోస్ కానీ, వియత్నాం కానీ, బ్రహ్రైన్ కానీ, సో ఇట్లాంటి దేశాలు 10 దేశాలు ప్లస్ కొత్తగా తూర్పు తైమూర్ అనే దేశం యాడ్ కావడం జరిగింది అనమాట. సో ఇప్పుడు 11 దేశాల సభ్యుల సంఖ్య ఇది ఏసియాన్ సదస్సు అనమాట. సో చాలా వెల్ డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న కంట్రీస్, వెల్ డెవలప్డ్ కంట్రీస్. మనం ఇక్కడ ఇప్పుడు చూసినట్టయితే Singapore, Indonesia, Thailand, Malaysia, so చిన్న కంట్రీస్, దీవులు, కానీ చాలా మంచి వెల్ డెవలప్డ్ టూరిజం చాలా అత్యద్భుతంగా ఉన్న కంట్రీస్ అనమాట. సో ఈ కంట్రీస్ యొక్క సదస్సులో Narendra modi virtual గా పాల్గొని మాట్లాడడం జరిగింది. ఈ దశాబ్దం అనేది పూర్తిగా ఆసియాకే చెందుతుందని చెప్పి అతను ఆశాభావం వ్యక్తం చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ప్రజెంట్ గా ఏదైతే స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ గా భారత్ ఉందో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఒకసారి వ్యాఖ్యానించడం జరిగింది. ఎప్పుడో 2012లో యాక్చువల్లీ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ గా భారత్ ఉంది. సో అసోసియేట్ పార్ట్నర్షిప్ గా, స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ గా భారత్ కొనసాగుతుంది. సో దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం, దాన్ని ఒక పునఃసమీక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి వ్యాఖ్యానించడం జరిగింది. ఈ సదస్సులో డొనాల్డ్ ట్రంప్ పాల్గొనడం జరిగింది. సో డొనాల్డ్ ట్రంప్ కు Syed Ibrahim Anwar, so Malaysia president ఆహ్వానం పలకడం జరిగింది. సో మేజర్ గా ఇక్కడ మనం ఒకటి చూడాలంటే మళ్ళీ ట్రంప్ భారత్ పై అక్కసు వెళ్ళగక్కడం జరిగిందనమాట. సో ఇప్పుడు అతను ఏమంటున్నాడంటే ఈ నెలాఖరు వరకు భారత్ రష్యా నుంచి ఆయిల్ కొనుగోళ్లను పూర్తిగా తగ్గిస్తుందని చెప్పి అతను భారత్ తరఫున మాట్లాడడం జరిగింది. సో ఈ విషయంలో మరి భారత్ ఇంకా ఖండించడం మాత్రం జరగలేదు. ఎందుకంటే రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు అనేది అది పూర్తిగా భారతదేశ సావర్నిటీ, అంటే భారతదేశ సార్వభౌమత్వం అంటారు అనమాట. సో ఎవరి దగ్గర ఆయిల్ కొనాలి, ఎవరితోని వాణిజ్యం చేయాలనేది అది భారత్ ఇంటిగ్రేటెడ్ పార్ట్. సో దానిపై వేరే దేశాల జోక్యం అనేది అనవసరం అనమాట. కానీ ఈ మధ్య కాలంలో ట్రంప్ ఊకే భారత్ తరఫున భారత్ ఆయిల్ కొనడం మానేస్తుందని చెప్పి పలు సందర్భాలలో అతను వ్యాఖ్యలు చేయడం అనేది సబబు కాదు. సో ఇంకొకటి ఏంటంటే డొనాల్డ్ ట్రంప్ అక్కడ ఏదైతే పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ షెబాజ్ షరీఫ్ మరియు అతని సైనిక అధ్యక్షుడు మునీర్ను ఇద్దరిని కొనియాడారు అనమాట. సో వీళ్ళిద్దరు అద్భుతమైన వ్యక్తులు అని చెప్పి వాళ్ళను కొనియాడడం జరిగింది. సో ట్రంప్ యొక్క వ్యాఖ్యలు అనేవి విచిత్రంగా ఉంటాయి. అతను ఏ సదస్సులో ఏం మాట్లాడతాడో ఎవరికి అర్థం కాదు. సో అట్లాంటి ఉంటాయి అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ సదస్సులోని రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది ఆల్మోస్ట్ ఒక 6-7 మంత్స్ బ్యాక్. ఆ దేశాలు ఏంటంటే థాయిలాండ్ ఒకటి మరియు కంబోడియా ఒకటి. సో ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఈ సదస్సులో జరగడం చాలా శుభ సూచకం అని చెప్పాలి. ఎందుకంటే ఈ రెండు దేశాలు చాలా బార్డర్ లో దాదాపు చాలా యుద్ధం కొనసాగింది అనమాట. దానివల్ల ఇక్కడ అక్కడ ఇద్దరు రెండు సైడు ప్రజలు చనిపోవడం జరిగింది. అక్కడ ఉన్న సైనికులు కూడా చాలా మంది గాయాలతో ఇబ్బంది పాలు కావడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ గా ఈ రెండు దేశాల మధ్య శాంతి కాల్పుల విరమణ ఒప్పందం జరగడం అనేది చాలా శుభసూచకం అనమాట. ఎందుకంటే ఏషియన్ కంట్రీస్, మన పక్కనున్న కంట్రీస్ ఇలా బార్డర్ కోసం యుద్ధాలు చేసుకోవడం అంత సబబుగా కాదని చెప్పి ఈ రెండు దేశాలు అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో సో ఆ రెండు దేశాల అధ్యక్షులు ఈ సదస్సులోనే కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే తూర్పు తైమూరు కూడా ఒక తమ చిరకాల స్వప్నం నెరవేరిందని చెప్పి ఆ దేశ అధ్యక్షుడు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ ఏసియా సదస్సులో ఈ ఏదైతే 10 దేశాలు ఉన్నాయో 10 దేశాల తరపు నుంచి మేము కూడా ఒక దేశంగా భాగస్వామ్యం కాబోతున్నామన్న ఆనందం అనేది ఆ దేశానికి చాలా సంతోషాన్ని ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇప్పుడు ఆ దేశం కూడా ఏషియన్ సదస్సులో భాగం కావడం జరిగింది. సో ఈ విధంగా ఏషియన్ సదస్సు అనేది మలేషియాలోని కౌలాలంపూర్లో జరగడం జరిగింది. సో ఇది.